ప్రకృతి వైపరీత్యాలు, ప్రమాదాలకు తేడా తెలియని వ్యక్తి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అని, ఆయన తన ఉనికి చాటుకోవడానికి వరద బాధితులను పరామర్శ పేరుతో రెచ్చగొడుతున్నారని అనపర్తి బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసున్న సీఎం చంద్రబాబు నిత్యం అక్కడే ఉండి వారి బాగోగులు అడిగి తెలుసుకుంటున్నారని అన్నారు. స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్లో ఉన్న బీజేపీ కార్యాలయం వద్ద గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తీరుపై మండిపడ్డారు. జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కలిగిన వ్యక్తి చంద్రబాబు ఇరవై రెండు కిలోమీటర్లు జేసీబీపై ప్రయాణించి వరద బాధితులకు అండగా నిలబడి సహాయ కార్యక్రమాలు చేపడుతుంటే జగన్మోహన్ రెడ్డి ఆయన్ను విమర్శించడమే పనిగా పెట్టుకున్నారని ధ్వజమెత్తారు. గత ఐదేళ్ల కాలంలో జలవనరుల శాఖ ద్వారా ఒక్క రూపాయి కూడా బుడమేరుకు విడుదల చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఇప్పుడు దాన్ని కప్పిపుచ్చుకోవటానికి ప్రభుత్వంపై విమర్శలు చేయటం నిజం కాదా అని నిలదీశారు. జగన్ మనస్తత్వం ఇంకా మారలేదని, ఓడిపోయిన వైపరీత్యం నుంచి బయటపడలేదని ఎద్దేవా చేశారు. ఒకవైపు రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు ఆ పార్టీని వదిలి వెళ్లిపోతూ ఉంటే జగన్కు ఏం చేయాలో అర్థం కావటం లేదని వ్యాఖ్యానించారు.
సహాయక చర్యల్లో నిమగ్నమై ఉంటే దేశవ్యాప్తంగా అనేక సంస్థలు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇస్తూ ఆ పనులను ఆదుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇవాళ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు దాదాపుగా పదకొండు మంది, నలభై మంది శాసనసభ్యులు సహాయ చర్యల్లో పాలు పంచుకుంటూ ఉంటే, ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఏ విధంగా అక్కడ జరుగుతుందనే తెలియకుండా, ఒక అవగాహన లేకుండా, రాష్ట్రం అంటే ఏమిటో అవగాహన లేకుండా ఇవాళ బుడమేరు గేట్ల గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్రకృతి వైపరీత్యానికి ప్రమాదానికి తేడా తెలియని వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ తన ఉనికిని చాటుకోవడం కోసం కనీసం వరద నీటిలో కూడా దిక్కుండా బాధితులకు స్వాంతన వచనాలు పలికి పేరుకు మాత్రమే పరామర్శలు చేసి పార్టీ తరఫున ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టకుండా పోవడం జరుగుతూ ఉంది. ఇవాళ ముఖ్యమంత్రి గారిని విమర్శించడమే పనిగా వారి సోషల్ మీడియా కూడా రకరకాల పోస్టింగ్స్ పెట్టడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నా, ఇవాళ బుడమేరు ఈ విధమైన పరిస్థితికి రావడానికి మీ పరిపాలన కారణం కాదా? ఆయన ఎక్కడికి వెళ్ళాలో దిక్కుదోచకుండా ఉంది. ఇప్పటికే తొంభై రోజుల్లో పదిహేడు సార్లు బెంగళూరు పర్యటన చేశారు. మరలా రేపు లండన్ పర్యటన చేస్తూ ఉన్నారు. లండన్ పర్యటన ఎందుకు చేస్తూ ఉన్నారో మనందరికీ తెలిసిన విషయమే. దాదాపు కొద్ది రోజులు కొద్ది రోజులు రివ్యూలకు వెళ్ళాలి కాబట్టి ఆయన రివ్యూకి వెళ్తూ ఉన్నారు. మరి ఆయన దాని నుంచి అయినా బయటపడాలి. దాని నుంచి బయటపడకపోతే ఇదే విధమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఆయనకి పార్టీ ఇవాళ కాంగ్రెస్లో విలీనం చేయడానికి ప్రయత్నం చేశారు. అక్కడ కూడా వ్యతిరేకత రావడంతో ఇవాళ కాంగ్రెస్ కూటమితో అయినా జత కట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటే దానికి కూడా ఆయనకి సానుకూల నిర్ణయం అక్కడి నుంచి రాకపోయేటప్పటికి చివరికి లండన్ పర్యటన చేసే పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నాయకులు ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించాలి. ఇవాళ ఈ పరిస్థితుల్లో కృష్ణానదిలో నీరు ఇబ్బందులు రావడానికి కానీ, వరదలు రావడానికి కానీ, బుడమేరు పొంగడానికి కానీ మీరు కనీసం ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా జలవనరుల శాఖ నుంచి ఖర్చు పెట్టకుండా ఉండడం వల్ల ఈ విధమైన పరిస్థితులు ఎదురయ్యాయి అనేది వాస్తవాన్ని ఇవాళ మరుగుపరచడం కోసం మీరు ఇవాళ ఇటువంటి కువిమర్శలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలు ముఖ్యమంత్రి గారు చేస్తున్న సహాయక చర్యలను అభినందిస్తూ ఉన్నారు, ఆహ్వానిస్తూ ఉన్నారు. ప్రపంచం అంతా ఆహ్వానిస్తూ ఉంది. సాక్షాత్తు జేసీబీ పైన ఇరవై రెండు కిలోమీటర్లు ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నారు వరద నీటిలో అంటే ఏ విధంగా ప్రభుత్వం పనిచేస్తూ ఉందో జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.